నేటి జీవితం ఒక యుద్ధమే. కాని మనం ఎవరితో యుద్ధం చేస్తున్నామో మనకే తెలియదు. కాని మన హృదయంలో మాత్రం ఓ విరామం లేని పోరాటం జరుగుతూనే ఉంటుంది. స్వార్థం, భయం, అబద్ధం ఇవే మన చతుర్వ్యూహం. అవి మనల్ని చుట్టుముట్టుతాయి, మనం దాటలేమని అనిపిస్తుంది. ఇలాంటి రోజుల్లోనే ఒక యువకుడు అర్జున్. సాధారణంగా కనిపించే మనిషి, కాని మనలాంటి అనేక ప్రశ్నలతో బతుకుతున్నాడు. నేను ఎందుకు భయపడుతున్నాను? ఎందుకు మౌనం అవుతున్నాను? అని. అన్యాయం చూస్తే హృదయం కేక వేస్తుంది. కాని ప్రపంచం ముందు ఆ స్వరం మౌనమవుతుంది. ఒక రాత్రి అతను కలలో ఒక వింత ప్రపంచంలోకి వెళ్ళిపోతాడు. చుట్టూ యుద్ధ శబ్దాలు, మబ్బుల్లో కాంతులు, గుర్రాల అరుపులు. అతను భయపడుతూ ముందుకు నడుస్తుంటే ఒక ఆకారం వెలుగు మధ్య బయటకు వస్తుంది. తలపై కిరీటం, కళ్లలో దీప్తి, ముఖంలో శాంతి. అభిమన్యుడు. అర్జున్ ఆశ్చర్యంతో అడుగుతాడు, నువ్వు నిజంగా అభిమన్యుడువా? అభిమన్యుడు సాఫీగా నవ్వుతాడు. నిజమే, కాని యుద్ధరంగం నుంచి రాలేదు. నీ మనసులో పుట్టిన ధైర్యం నుంచి వచ్చాను. అర్జున్ సైలెంట్గా వింటాడు. అభిమన్యుడు దగ్గరికి వచ్చి చెబుతాడు, నువ్వు ఒక్కసారి సత్యం కోసం ఫైట్ చేవాయు, చతుర్వ్యూహం నేర్పుతా. అర్జున్ ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు యుద్ధం లేదు కదా? అభిమన్యుడు చిరునవ్వుతో అంటాడు, ఇప్పుడు యుద్ధం ఉంది, కాని అది గద్దల మధ్య కాదు, మనసుల మధ్య. నిజం కోసం నిలబడే ధైర్యం పోయింది. అదే తిరిగి తెచ్చే సమయం వచ్చింది. అతను ఆకాశం వైపు చూపుతూ అంటాడు, నిజమైన యోధుడు యుద్ధంలో గెలిచినవాడు కాదు, భయాన్ని ఓడించినవాడు. నేను చతుర్వ్యూహంలో చిక్కుకున్నప్పుడు నాకు తెలుసు, బయటకు రావడం కష్టం అని. కాని దానిలోకి వెళ్ళినప్పుడు నా మనసు సత్యం కోసం అని గట్టిగా నినదించింది. అదే నాకు శక్తి ఇచ్చింది. నువ్వూ అలాగే చేయి. నేటి చతుర్వ్యూహం అబద్ధం, స్వార్థం, భయం, నిర్లక్ష్యం. వీటినే దాటగలిగితే నువ్వు గెలుస్తావు. నీ ధైర్యమే నీ ఆయుధం, నీ సత్యమే నీ కవచం. అర్జున్ నిశ్శబ్దంగా వింటూ ఉంటాడు. అభిమన్యుడు మృదువుగా చెబుతాడు, ధైర్యం చనిపోదు, అది రూపం మారుతుంది. నిన్న నా రూపంలో ఉంది, ఇప్పుడు నీ రూపంలో ఉంది. నువ్వు ఒకసారి లేచిపో, నీ సత్యం కోసం, నీ మనసు కోసం. నీలోని భయాన్ని చంపు, అప్పుడు నాలోని ఆత్మ నిన్ను రక్షిస్తుంది. అభిమన్యుడు క్రమంగా మబ్బుల్లో కలిసిపోతాడు. అర్జున్ ఒంటరిగా నిలబడిపోతాడు. కాని అతని గుండెలో కొత్త స్పర్శ, కొత్త వేడి. అతనికి అనిపిస్తుంది, నేను ఏదో కొత్తగా పుట్టినట్టున్నాను. కల నుంచి లేచిన అర్జున్ తన దినచర్య మొదలుపెడతాడు.
కాని ఇప్పుడు అతని చూపు వేరుగా ఉంది. అతను సత్యం కోసం మాట్లాడతాడు. ధైర్యం కోసం నిలబడతాడు. ఎక్కడైనా అన్యాయం కనబడితే అభిమన్యుడి గళం చెవిలో వినిపిస్తుంది. Fight for truth. ఆ ఒక్క మాట అతనికి ఆయుధం అవుతుంది. ఒక మనిషి ధైర్యం ఇంకో మనిషికి స్ఫూర్తి అవుతుంది. ఒక సత్యం వెనుక వేల హృదయాలు లేస్తాయి. మరి అలా అభిమన్యుడు తిరిగి వస్తాడు. రక్తమాంసంతో కాదు, స్ఫూర్తిగా, ధైర్యంగా, ప్రతి యువకుడి హృదయంలో. ఎందుకంటే ధైర్యం అనేది శరీరంలో కాదు, ఆత్మలో పుడుతుంది. సత్యం కోసం లేచిన ప్రతి యువకుడు అభిమన్యుడే. ముగింపు సందేశం: అభిమన్యుడు చరిత్రలో కాదు, ప్రతి సత్యం కోసం లేచిన యువకుడిలో జీవిస్తాడు. ధైర్యం ఎప్పుడూ చనిపోదు, అది మన రూపంలో పునర్జన్మ పొందుతుంది.